Telugu Desam party జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర కాపు జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసంలో కేక్ కటింగ్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ 74 ఏళ్ల తన జీవిత ప్రయాణంలో 46 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ప్రజలే తనకు ఊపిరి, ప్రజా సంక్షేమమే తన జీవితం, రాష్ట్రాభివృద్ధికి భావితరాల బంగారు భవిష్యత్తు కోసం శ్రమిస్తున్న నిరంతర శ్రామికుడు, నవ్యాంధ్ర నిర్మాత, అమరావతి సృష్టికర్త, ప్రజల కోసం మన అందరి కోసం మళ్లీ ముఖ్యమంత్రి పదవిని అలంకరించి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తారని తెలిపారు. ఆంధ్ర కాపు సద్భావన సంఘం అధ్యక్షులు, రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు, రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, కాపు జేఏసీ నాయకులు ఆరేటి ప్రకాష్, టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు ఆళ్ల ఆనందరావు, ఐటీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు కోరాడ వెంకటేష్, టీడీపీ రూరల్ నాయకులు గాడి శ్రీను, సానా దుర్గాప్రసాద్, అమ్మన్న స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు సుంకర అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్న చంద్రబాబు గారి పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. దానిలో భాగంగా ఇవాళ మా కాపు జేఏసీ నేతల సమక్షంలో కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరుగుతోంది. కలకాలం వర్ధిల్లాలని, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని, తమ దూరదృష్టితోటి ఈ రాష్ట్రాన్ని పేదరిక నిర్మూలనలో ముందుకు తీసుకువెళ్లాలని, అన్ని వర్గాల అన్ని ప్రాంతాల ప్రజలకి న్యాయం చేకూరేలాగా, తెలుగువాడి ఖ్యాతి ప్రపంచ ఖ్యాతి అయ్యేలాగా చేయడంలో చంద్రబాబు గారి పాత్ర అద్వితీయంగా ఉండాలని మేము కోరుకుంటూ, ఆ వెంకటేశ్వరుడు పరిపూర్ణ ఆరోగ్యాలు ప్రసాదించాలని వేడుకుంటూ, ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఎన్ఏడికి పూర్తి మద్దతు ప్రకటించే కాపు జేఏసీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం ఒకటే జాతి, ఒకే కులం, బీసీలు, బలహీన వర్గాలు, ఉన్నత వర్గాలు అని కాకుండా పేదరిక నిర్మూలన లక్ష్యంగా మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్దుకునేలాగా మన కార్యక్రమాలు ఉండాలి. దానిలో అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని తెలియజేస్తా ఉన్నాం.